హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. మీ ముందుకి ఔటర్ రింగ్ రోడ్ లోపల మంచిగా రెసిడెన్షియల్ ఏరియాకి దగ్గరలో, మంచిగా మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్లో, తక్కువ ధరలో మంచిగా డిటిసిపి లేఅవుట్లో మనకి మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకునే ఓపెన్ ప్లాట్స్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. ప్లాట్కి సంబంధించిన information, everything, surrounding locations, price, everything అన్ని డీటెయిల్స్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ గా మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్ కూడా తీసుకొస్తుంటాను. అలాగే ఇది వచ్చేసి మనది ప్లాట్ వచ్చేసి మనకి 170 గజాల ప్లాట్ అండి. ఈ ప్లాట్ ముందు వచ్చేసి మనకి 40 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇది వచ్చేసి మనకి డిటిసిపి ఫైనల్ అప్రూవ్డ్ లేఅవుట్ లో ఉంటుంది. మనకి లోన్ ఫెసిలిటీ కూడా మనకి చాలా ఈజీగా బ్యాంక్ నుంచి కూడా తీసేసుకోవచ్చు. ఇది ఓల్డ్ లేఅవుట్ అండి. దీని ముందు మనకి 40 ఫీట్ రోడ్ ఉంది. ఇక ప్లాట్ డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఫేసింగ్ వచ్చేసి 30.6 ఇంటూ లోపలికి 50 సైజ్ అయితే ఉంటుంది. మొత్తం 170 గజాల ప్లాటు. ఈ ప్లాట్ వచ్చేసి మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. చూస్తున్నారుగా మనకి అక్కడ సరౌండింగ్స్ చూస్తున్నాండి, మంచిగా దూరంలో కనిపించే వచ్చేసరికి మంచిగా రెసిడెన్షియల్ ఏరియా, హౌసెస్ కన్స్ట్రక్షన్స్ అయితే అవుతున్నాయి. మనకి అక్కడ హౌసెస్ కి కేవలం ఒక 500 to 600 metres దూరంలోనే మనకి ఈ ఓపెన్ ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఈ ప్లాట్ అయితే ఉంది. మనకి ఇది వచ్చేసరికి మనకి విజయవాడ హైవేకి, సాగర్ హైవేకి నియర్ బై మనకి ఔటర్ రింగ్ రోడ్ లోపల ఒక మంచి లొకేషన్ లో మనకి తక్కువ ధరలో ఔటర్ రింగ్ రోడ్ లోపల ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఫ్యూచర్ పర్పస్ కోసం చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్లాటు మొత్తము. ఇది వచ్చేసరికి మనకి గజం 18,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇంకా ఈ ప్లాట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి తొర్రూరు కిందికి అయితే ఈ ప్లాట్ అయితే మనకు వస్తుందండి. మనకి తొర్రూరు నుంచి బ్రాహ్మణపల్లికి వెళ్ళే 100 ఫీట్ రోడ్కి జస్ట్ కేవలం ఒక 400 to 500 metres దూరంలోనే మనకి ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. ఈ మనకి ఆ తొర్రూరు నుంచి బ్రాహ్మణపల్లికి వెళ్ళే ఆ మెయిన్ రోడ్, ఆ బస్ రూట్ అనమాట. అలాగే ఇక్కడ నుంచి మనకి హయత్ నగర్, అలాగే విజయవాడ హైవే వచ్చేసరికి ఒక 5.5 to 6 kilometres దూరంలోనే ఉంటుంది. ఈ ప్లాట్ నుండి మనకి సాగర్ హైవే ఇంజాపూర్ కమాన్ దగ్గరకు అయితే మనకి ఎగ్జాక్ట్ గా ఒక 4 కిలోమీటర్స్ అయితే వస్తుంది. అలాగే మనకి ఇటు బ్రాహ్మణపల్లి మీదుగా మనకి బొంగళూరు ఎగ్జిట్ నెంబర్ 12 కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే మనకి సాగర్ హైవే మన్నెగూడ ఆ ఎక్స్ రోడ్ దగ్గరికి మనకి కేవలం ఇక్కడ నుంచి ఒక 3.5 to 4 kilometers లోపలనే వస్తుంది. మనకి చూస్తున్నారుగా, మనకి ఇక్కడ నుంచి మన తొర్రూరు వై జంక్షన్ నుంచి కోహెడా మీదుగా ఔటర్ రింగ్ రోడ్ కి జస్ట్ ఒక 10 మినిట్స్ లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. ఇక్కడ నుంచి బ్రాహ్మణపల్లి నుంచి కూడా మనము ఓఆర్ఆర్ కి అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి మంచి లొకేషన్ లో ఈ మనకి ప్లాట్ కి ఫ్యూచర్ లో ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న, ఫ్యూచర్ కోసం చేసుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకని చెప్తున్నానంటే ఇక్కడ మనకి ఈ ప్లాట్ నుండి కేవలం ఒక 15 మినిట్స్ లోపలనే మనం ఆదిబట్ల టీసీఎస్ కి వెళ్ళిపోవచ్చు. అలాగే రంగారెడ్డి కలెక్టరేట్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు, అలాగే ఏరోస్పేస్కి వెళ్ళిపోవచ్చు, అలాగే ఆన్కాన్ లాజిస్టిక్ పార్క్స్కి అయితే వెళ్ళిపోవచ్చు, అలాగే ఫ్యాక్స్కాన్ కంపెనీకి అయితే వెళ్ళిపోవచ్చు, ఐఫోన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇలా పెద్ద పెద్ద మంచి మంచి కంపెనీలు చాలా అంటే చాలా మనకి ఏరియాలోకి అయితే రావడం జరుగుతుంది. ఫ్యూచర్ చాలా అంటే చాలా బాగుంటుంది. మంచిగా ఎంప్లాయ్మెంట్ కూడా చాలా బాగా జనరేట్ అవుతుంది ఇక్కడ. ఇక్కడ కనుక మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసి పెట్టుకుంటే ఫ్యూచర్ లో ఇన్వెస్ట్మెంట్ రిటర్న్స్ అయితే చాలా మంచిగా బాగా గెయిన్ చేస్తారు. మనకి ఈ ప్లాట్ లో ఎటువంటి ఇష్యూస్ లేవు. మనకి డిటిసిపి మనకు అప్రూవల్ తోటి అయితే మనకి ప్లాట్ అయితే అవైలబుల్ లో ఉంది. చుట్టుపక్కల ఎలాంటి చెరువులు కానీ, ఎటువంటి ప్రొహిబిటెడ్ సర్వే నెంబర్స్ కానీ ఎలాంటివి లేవు. క్లియర్ ప్రాపర్టీ. మీరు ఒకసారి సైట్ విజిట్ చేస్తే మీకు సరౌండింగ్స్ కూడా చెక్ చేసుకుంటే మీకు కూడా క్లారిటీ అయితే ఉంటుంది. ఎటువంటి ఇష్యూస్ లేదు. మంచిగా జెన్యున్ ప్లాటు, 170 గజాలు, గజం కేవలం 18,000 రూపాయలే. ఇది ఫైనల్ కూడా కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. చాలా అంటే చాలా స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. అలాగే ఈ ప్లాట్ కి దగ్గరలో లక్ష ఇంటర్నేషనల్ స్కూల్ కూడా అవైలబుల్ లో ఉంది. అలాగే మనకి శ్లోకా ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే జెన్సిస్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్, అలాగే మంచి మంచి కాంప్లెక్సెస్, మనకి movie theatres, everything all facilities మనకి కేవలం ఒక 10 మినిట్స్ లో రీచ్ అయిపోయే విధంగా మనకి ప్లాట్ అయితే ఉంది. ఫ్యూచర్ మంచిగా గ్రోత్ అవుతుంది. చూసారుగా, ఇట్లాంటి మంచి మంచి ఇన్వెస్ట్మెంట్ కైనా లేకపోతే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికైనా మనకి సాగర్ హైవేకి, విజయవాడ హైవేకి, అలాగే మనకి శ్రీశైలం హైవేకి, ఆదిబట్ల, మన బొంగళూరు జంక్షన్ ఎగ్జిట్ నెంబర్ 12 దగ్గర, అలాగే మంగళపల్లి, బ్రాగన్నగూడ, మన్నెగూడ, బ్రాహ్మణపల్లి, అలాగే తొర్రూరు, ఇంజాపూరు, తుర్కేంజాలు, కమ్మగూడెం, ఇలా నాదర్గుల్కి దగ్గరలో నాదర్గుల్లు, అలా ఈ సరౌండింగ్స్ మొత్తం ఈ సైడ్ మొత్తం మనకి ఓపెన్ ప్లాట్స్ అయినా ఇండిపెండెంట్ హౌస్ అయినా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. మనకి కేవలం యాజ్ పర్ మార్కెట్ ప్రకారంగా ప్రాపర్టీని బట్టి 1 to 2% commission అయితే తీసుకోబడుతుంది. మీకు దగ్గరుండి ప్రాపర్టీ అయితే విజిట్ చేపిస్తాము. నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చోబెట్టి మాట్లాడిపిస్తాం. మధ్యలో ఎలాంటి మిడిల్ మ్యాన్ సర్వీస్ అనేది మన దగ్గర ఉండదు. డైరెక్ట్ మనం ఓనర్ టు కస్టమర్ అయితే కూర్చోబెట్టి అయితే మాట్లాడిపిస్తాము. మంచి ఇలా చేయడం వల్ల మనకి డైరెక్ట్ ఓనర్ ప్రైస్ అనేది మీకు ఒక క్లారిటీ ఉండేలాగా మేము చేయడానికి అయితే మేము ప్రయత్నం చేస్తాము. కాబట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ప్లాట్ విజిట్ కావాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి నేనే సైట్ విజిట్ చేపిస్తాను. నచ్చితే ఓనర్ తోటి అయితే మాట్లాడిపిస్తాను. అలాగే నేను open plots, independent house, apartment flats అలా ఏదైనా మీ ప్రాపర్టీ కూడా ప్రమోషన్ చేయించుకోవాలన్నా మన ఛానల్ ద్వారా మనకి గొప్ప కింద కనిపించే ప్రమోషన్ నెంబర్కి కూడా కాల్ చేసినట్లయితే తక్కువ ధరకే మన ఛానల్ నుంచి కూడా ప్రమోషన్స్ అయితే చేస్తాము. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.